Hello friends, welcome back to my channel. So friends, మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, మా బబ్బియానికి క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి 2 డేస్. సో పొద్దున్న నుంచి బేకరీకి తీసుకో, బేకరీ తీసుకో అని చెప్పి ఫుల్ సతాయిస్తుంది. సో ఇప్పుడైతే మా బబ్బియానికి అయితే బేకరీ తీసుకోబోతున్నాను. మమ్మీ <laughs> బేకరీలో మరి అవి ఇవి ఏం అడగొద్దు, నువ్వు మొత్తం బేకరీ కొనమంటావు, ఇప్పుడే చెప్తున్నా, సరేనా?
Okay
ఏవైనా సరే 2 ఐటమ్స్ అయినా కొనిస్తా, ఓకేనా?
okay okay.
ఓకేనా మీ ఇద్దరికి? So friends, ఇంకేంది, మనం డైరెక్ట్ బేకరీకి అయితే వెళ్ళిపోదాము. చాలా నడువురిగా హాయ్ చెప్పు అందరికి.
Hi friends.
<laughs> So friends, ఇంకేంది, వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. చాలా నడువురిగా. సో ఫ్రెండ్స్, ఇక బేకరీకి అయితే వచ్చేసినాం అనమాట. మమ్మీ ఏది తింటారు మీరు?
మేమా ఈ వద్దాం
ఈ వద్దు, లోపల చూద్దాం, లోపల నడు.
లోపల.
అన్నా ఐస్ క్రీమ్స్ లేవా? ఏది తింటారు? ఐస్ క్రీమ్ తింటారా? ఏది కావాలో తీసుకోరు. ఏది కావాలి మమ్మీ?
Cone ice cream కావాలి. Cone ice cream
cone ice క్రీమా? లేకపోతే కేక్ తిందామా? కేక్ కేక్ ఇక చూడు, కేక్ చూడు, ఇక కేకు
వద్దు. చాక్లెట్స్ వద్దు, పళ్ళు పుచ్చిపోతాయి.
కేక్ ఓకేనా?
వేరేది ఇవి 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 వద్దు, ఇవి ఐస్ క్రీమ్ తిన్నా.
కేకు కేక్ ఏది ఇవా? ఒక్కటి తీసుకుంటలేదు ఏమైతే అన్నా. ఇవి ఇవి ఏది కావాలి?
కోరే.
కోనా? నీకేం కావాలి మన్విక? ఇంకా కప్ప ఏ వేరే తీసుకో, కప్పు ఎందుకు? రండి రండి, ఈడ కూర్చోండి, ఈడ కూర్చోరు, ఈడ కూర్చోరు ఇద్దరు. బబ్బే ఎట్లుంది? ఏంది అసలు అది? ఏంది అది?
Ice cream.
ఏం ఐస్ క్రీమ్ అది?
ఇది ఉంది
పిస్తా. బాగుందా మన్విక?
మన్విక.
మీ స్కూల్ పక్కనే.
తెలుసు తెలుసు.
మరి మీ స్కూల్ టీచర్ ఆడనే ఉంది, స్కూల్ ఎందుకు రాలేవు అని అడుగుతుంది.
ఈరోజు సండే.
ఈరోజు సండే కాదు, ఫ్రైడే ఈరోజు.
పిచ్చి.
నెక్స్ట్ ఏం తింటారు నెక్స్ట్? దీని తర్వాత తింటాం కేక్ తింటారా?
కేక్.
ఏ కేక్ వద్దు, egg puff, veg puff.
Veg పప్పు.
Veg puff ఓకేనా? నువ్వు మన్విత?
మన్వితనా?
మన్విక,
అన్విక.
అన్విక, అన్వికనా? అన్విక నువ్వేది తింటావు?
చాక్లెట్.
చాక్లెటా? ఏ చాక్లెటు?
మంచి.
మంచు.
నేను కదా మంచి చాక్లెట్ కాదు.
నువ్వు తిను, కింద పడేస్తున్నావు. తిను తిను, జల్ది తినాలి.
ఎందుకు?
మరి వేరే తినవారా?
పని ఉంది.
నాతో.
నీతోనేం పని ఉంటుంది? ఇంటికి రావా? ఈయన పని చేస్తావా ఈయన? ఇప్పుడు నేను పైసలు కట్టా, ప్రాంక్ ఇది, పైసలు కట్టకుండా వెళ్ళిపోతా నేను. ఇద్దరు కలిసి ఈయనే పని చేస్తారు, ఓకేనా?
ఓకే.
ఈయనే ఉంటావారా? సో ఫ్రెండ్స్, వీళ్ళ కోసం వచ్చినా కదా, నాకు కూడా ఆకలి అవుతుంది బేకరీ చూడంగానే. సో నేను కూడా ఒకటి ఎగ్ పఫ్ అయితే చెప్పిన అన్నకి ఇస్తుండు. ఏ మీకు ఏమొద్దా? అయితే ముందైతే అది తినండి. ఎగ్ పఫ్ చూడు, నా ఎగ్ పఫ్ ఎట్లుందో. మీకు ఇయ్యను, నాది ఇది.
నాకు మసాలా పంపిస్తుంది.
కిండర్ జాయ్, కిండర్ జాయ్ మంచిగా ఉండదు. సో ఫ్రెండ్స్, నేను కూడా ఎగ్ పఫ్ అయితే ట్రై చేస్తున్నాను.
నాకు కూడా కొంచెం ఎగ్ పఫ్, నాకు కూడా కొంచెం, నాకు కూడా కొంచెం
నిజంగా బాగుంది. ఏందిరా
ఎగ్ పఫ్.
ఇస్తా, నువ్వైతే అది తిను, మొత్తం తినాలి.
మొత్తం ఇప్పుడు మొత్తం తింటా.
మొత్తం తినాలి.
ఇవలు
అన్విత, మీ స్కూల్ దగ్గర కూడా బేకరీ ఉందా? లే, డీమార్ట్ ఉందా? బేకరీ లేదా? బబ్బీ అని స్కూల్ దగ్గర అయితే బేకరీ కూడా ఉంది. కానీ డైలీ బేకరీకి పోదుగా బబ్బీ, పాపం కదరా బబ్బీ, పోవు కదా.
ఫస్ట్ టైం వస్తున్నాయి.
ఏమైందిరా?
ఎట్లుంది నా నాలిక?
ఏమో మంచినే ఉంది కదా నాలుక, మంచినే ఉంది.
నాలిక
తిను తిను, వేరేది ఆర్డర్ చేసిన. అరే ఏం చేస్తున్నావు? ఏ లేవు కూసమామి లేవు. గిట్లా చేస్తే మా బబ్బీ గాడు అల్లరి అంటే అల్లరి. నీతో మంచిగా ఆడుతుందా మా అన్విక? ఏమో అల్లరి చేస్తుంది కదా బాగా.
గట్టి
ఆహా, ఇది తినేసిరా? ఐస్ క్రీమ్ తినేసిరా?
తినేసిన.
నెక్స్ట్ ఏం కావాలి ఇంకా? ఎగ్ పఫ్ నువ్వు తినలేవు, మొన్న ఒకసారి తెస్తే కూడా తినలేదు. నువ్వేం తింటావు అన్విక? చాక్లెట్ ఒకనా? నీకురా బాబీ?
నాకు పేపర్ ఇంకొక
ఏముందిరా?
పేపర్.
ఏ వద్దు, చాక్లెట్ తీసుకుందాం. ఈడు ఉన్నాయిగా మంచు మంచు మంచు.
చాక్లెట్ పండ్లు కుచ్చిపోతాయి, కుచ్చిపోతాయి.
ఏంటివి?
మళ్ళీ బ్యాగ్ కింద
కింద జాయా?
అయినా మంచిగా ఉండదు. నేను తీపి
మరి
జరుగు.
ఏడికి పోయి చూస్తారు? చెక్ చూస్తారా పోయి? ఇంకేది తీసుకుంటావు?
చాక్లెట్.
ఏది?
చాక్లెట్.
అంత పెద్ద చాక్లెట్ కాదు.
ఇలా.
అట్లా తీసుకో. నువ్వు అది తినవు చేయం.
ఇంకా ఇది.
వద్దు, ఏదో కిట్ క్యాట్ ఓకేనా?
వద్దు.
దో మీ ఇద్దరు కిట్ క్యాట్ ఓకేనా? కిట్ క్యాట్ ఓకేనా మీ ఇద్దరికి? కిట్ క్యాట్ ఏదో దో.
ఇంకా కిట్ క్యాట్, పెద్ద కిట్ క్యాట్.
అదే కిట్ క్యాట్. ఏ కిత్తా ఏ దో they దో.
ఇవన్నీ దాంట్లో చిన్నగా ఉంటాయి.
దో దే దో. అవి వద్దురా, అవి చిన్నవి వద్దు. ఏ ఇక ఇవి రెండు ఓకేనా మీకు?
Okay, thank you.
నడు ఇంటికాడ తినేద్దాం, ఈడొద్దు ఇక.
మంచిది. కొంచెం కూర్చో, కొంచెం.
ఏంది? ఎందుకు? ఆహా వద్దు మా, మీ ఇంటికాడ తినరు. ఇది ఈడొద్దులే, వెళ్ళిపోదాం ఇంటికాడ.
నేను ఆల్రెడీ నాకు ఇట్లా అంటే.
ఆహా, వద్దు మా, మీ ఇంటికాడ తినేద్దాము సరేనా? ఇంటికాడ అన్నాడు. సో ఫ్రెండ్స్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇక. నడు మా, మీ ఇంటికి వెళ్ళిపో, నడు. మళ్ళీ నెక్స్ట్ సండే వద్దాం సరేనా?
Okay, next.
So friends ఇక మా పాప వాళ్ళు అయితే మంచిగా, సో ఫ్రెండ్స్ మా పాప వాళ్ళు అయితే మంచిగా బేకరీ అయితే ఎంజాయ్ చేసారు. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా Bubby గారు పొద్దున్న నుంచి బాగా సతాయించాడు అనమాట, బేకరీ తీసుకో బేకరీ తీసుకో అని. మమ్మీ హ్యాపీయా?
Happy.
మనవిగా నువ్వు కూడా మంచిగా ఎంజాయ్ చేసినావా?
Yes.
ఆహా. సో బాయ్ చెప్పురు అందరికీ.
Bye friends.
So రేపు ఫ్రెండ్స్ రేపు మరొక వీడియోతో కలుస్తాం. Bye bye.
Bye bye.